చిన్న నన్ను పెట్టుకున్నాడు వాడు పెద్దోడేడే.
సున్నానేనమ్మా బేబీ మా బేబీ మా పక్కన ఉంటే నువ్వమ్మా బేబీ మా.
మేము కోలాటం వేస్తాడు, కట్లు పెరుగుతాడు, వెనక నుంచి జుట్టు పట్టుకుని లాగుతాడు. కోలాటం వేస్తా ఉండేటప్పుడు ఏయ్, చార్వి,
వీళ్ళిద్దరు రోజే పడదు. ఓయ్ ఓయ్.
కావాలంటే చెప్పు.
అది ఎవరిష్టమా, బుజ్జియా ప్రసన్ననా?
చెప్పు నానా, ఎవరంటే ఇష్టం? నేనంటే ఇష్టమా, ఏమంటే ఇష్టమా?
ఆ?
చెప్పు చెప్పురా.
ఎవరంటే చ- సరేలే, అటు నేను వీడియో తీయలే ఎందుకు?
సరేలే, మన ఊరికి పోదాంపా.
ఆ, పా.
ఏందో గుబ్బుగా.
ఆ, అవును. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? ఏ? నువ్వు ఫ్యాన్ నువ్వు ఈ ప్యాంట్ వద్దా?
ఆహా, ప్యాంట్ వద్దు.
ఆ? రా పో, వేసుకోపో.
నువ్వు అన్నం తినలేవు కదా.
ఆంజనేయ, ఇటు నీకు ప్రణాభితాతమున కుమార ఆంజనేయ, నీ వశమందున్నటు యయాతికి కపులు విశ్వాసింపుగా ఉంటిరే. దశకంఠుడు గతింప ఇత్తమే లేక.
ప్రసన్న తీరికే కూర్చోరాదు. చిన్న నన్ను పెట్టుకున్నాడు వాడు పెద్దోడేడే.
సున్నానేనమ్మా బేబీ మా బేబీ మా పక్కన ఉంటే నువ్వమ్మా బేబీ మా.
పో, ఎగిరిపో పో. ఆ పాప నువ్వు ఇద్దరు ఎగరం పో.
ఏం కాదు, అదే అదే, పో పో ఎగిరిపో పోయి. ఏయ్
నా కోసం వేసేవేమో.
చలి వాంచి పడుతున్నది. నైట్ ఇప్పుడు పన్నెండు అయింది. సో గైస్ మేమైతే ఇంటికైతే వచ్చేసినాము.
హ్మ్.
మళ్ళీ ఎందుకులే, మళ్ళీ రేపు పొద్దున్నే షాపుకి పోవాలా, అందులో వచ్చి ఇప్పుడు టూ డేస్ అయింది. అయినా మా బావాళ్ళ మధ్య
మేము అనుకోకుండా అంటే ఒకరోజు ఉందామని వచ్చినాము.
అవును
అంటే మళ్ళీ ఈవినింగ్ కల్లా వెళ్దామని. ఆ!
ఈవినింగ్ అయింది. మా మధ్యాహ్నమే అన్నం తింటానే వెళ్ళిపోదాం అనుకున్నాము.
ఆ!
మళ్ళీ ఆమెను బా
కానీ మా అన్న ఉండమని చెప్పేతలకి మా వదిన వాళ్ళంతా ఉండండి రేపు వెళ్దురు అంటే
నైట్ భజన ఉన్నది, భజన కూడా చూసుకొని మీరు కూడా చూసింటారు. భజన అయితే చాలా అంటే చాలా బాగా భయంకరంగా వేసినారు కదా.
హ్మ్. హ్మ్. దుమ్ము లేపినారు అట్లే.
నీకు ఎలా అనిపించింది? నాకైతే సూపర్, పర్లే.
బా అనిపించింది.
ఎట్లా నైట్ పుణ్యగడ బాగా ఒకటే మాట అడిగి వెనకతలకి నువ్వే కదా అడిగింది ఏమైనా
ఆ! మేము పోతున్నాం ఎందుకంటే రేపు బోధులే వద్దన్నారు.
అంతే. ఇంక నేను కూడా సరేలే అనుకోలే.
సరేలే కాదనుకున్నా సరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank for watching.
Thank you for watching.
Bye bye.
Bye.